హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి మిగిలిన అన్నంతో వేడివేడిగా పకోడీలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అవి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా సింపుల్గా అయిపోతుంది ఈ రెసిపీ కూడా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. ఇక లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. ఈ పకోడీల కోసం ముందుగా అయితే ఒక కప్పు అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకున్న అన్నమైనా తీసుకోండి, లేదా మధ్యాహ్నం వండుకొని మిగిలిపోతుంది కదా ఆ అన్నమైనా తీసుకోవచ్చు. మిగిలిపోయిన రైస్తో అయినా చేసుకోవచ్చు, లేదా ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన రైస్తో అయినా చేసుకోవచ్చు. ఇక ఈ అన్నాన్ని ఒక కప్పు తీసుకొని ఇందులోనే ఒక కప్పు సన్నగా బారుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా తీసుకోండి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఇందులోనే ఒక అర స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకొని ఈ అన్నం మొత్తం కొంచెం మెత్తగా స్మాష్ అయ్యే విధంగా ఉల్లిపాయ ముక్కల్లో బాగా కలుపుకోవాలి. ఇలా అన్నం అంతా కొంచెం మ్యాష్ అయ్యి ఉల్లిపాయ ముక్కల్లో కలిసిన తర్వాత కాస్త ఉల్లిపాయలోని వాటర్ బయటికి వచ్చేసి ముద్దలాగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు శనగపిండి వేస్తున్నాను. తర్వాత కారం ఒక వన్ స్పూను, కాస్త కొత్తిమీర, ఇంకా కొంచెం కరివేపాకు వేసుకొని ఇవి కూడా ఈ ఉల్లిపాయ ముక్కల్లో కలిసేంత వరకు కలుపుకోండి. ఇవి ఇలా కలుపుకుంటూనే ఇందులో ఒక అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇంకా ఒక అర స్పూన్ ధనియా జీరా పౌడర్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా జీరా పౌడర్ కూడా ఇందులో మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని అవసరమైతే పిండిని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా పకోడీల పిండి ఎలా వేస్తామో అలా తడుపుకోండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. పిండి కనుక మరీ లూజ్ అయిందంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. సో పిండి కన్సిస్టెన్సీ ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కలుపుకున్న పిండిని ఇలా పకోడీలాగా వేస్తున్నాను. మీరు ఇలా పకోడీలానే కాదండి, చిన్న చిన్న ప్యాటీస్ లాగైనా వేసుకోవచ్చు. రౌండ్గా ప్రెస్ చేసి చిన్న చిన్న ప్యాటీస్ లాగైనా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా పకోడీలు వేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ పకోడీలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా పకోడీలు క్రిస్పీగా అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకున్నారంటే ఆయిల్ ఏదైనా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్చేస్తుంది. తర్వాత వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయండి, చాలా రుచిగా ఉంటాయండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. రైస్ మిగిలిపోయినప్పుడు ఏం చేయాలో తెలియక కొంతమంది పడేస్తూ ఉంటారు. అలా పడేసే పని లేకుండా ఇలా పకోడీలు ట్రై చేసి చూడండి ఒక్కసారి. ఈసారి ఎప్పుడు రైస్ మిగిలినా సరే ఇలా పకోడీలే చేస్తారు, అంత రుచిగా ఉంటాయి.
మీరు కావాలంటే ఈ పిండిలో శనగపిండి ఒక కప్పు కాకుండా హాఫ్ కప్పు శనగపిండి, హాఫ్ కప్పు పొడి బియ్యం పిండి అయినా వేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే మొత్తం శనగపిండే వేసి కలిపాను కదా. మీరు కావాలంటే సగం శనగపిండి సగం బియ్యం పిండి అయినా వేసుకొని కలుపుకొని ఇలా పకోడీలు వేసుకోవచ్చు. ఫైనల్గా పకోడీలు అయితే ఒక రెండు ఆయిల్ వేసుకున్నాను. చూసారు కదా, కలర్ఫుల్గా చాలా టెంప్టింగ్గా ఉన్నాయి. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. అచ్చంగా మనకి బయట దొరికే ఉల్లిపాయ పకోడీ ఏ టేస్ట్లో ఉంటాయో అదే టేస్ట్లో ఉంటాయి. పైన క్రిస్పీగా, లోపల కాస్త సాఫ్ట్గా తగులుతూ చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వచ్చేసి చాలా ఈజీగా ఉల్లిపాయలతో అప్పటికప్పుడు ఒక మంచి స్నాక్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా భలే ఇష్టంగా తింటారు. ఈ ఉల్లిపాయ కట్లెట్స్ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా సన్నగా బారుగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. వీటిని ఒక్కొక్కటి విడివిడిగా అయ్యేలా ఇలా బాగా కలుపుకోవాలి. ప్రతి ముక్క సెపరేట్ అయ్యేలా ఇలా బాగా కలుపుకొని కాస్త ఉల్లిపాయలోని వాటర్ బయటకు వచ్చేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్లు దాకా పొడి బియ్యం పిండి వేస్తున్నాను. అండ్ ఒక రెండు స్పూన్లు దాకా శనగపిండి, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక వన్ స్పూన్ కారం వేసుకోండి. మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే కాస్త తగ్గించి వేసుకోండి. అండ్ ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ ధనియాల పొడి, కాస్త కరివేపాకు వేసుకొని ఈ ముక్కల్లో ఈ పిండి, ఈ మసాలాలు అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలకి ఈ మసాలాలన్నీ బాగా పట్టి కాస్త ముద్దగా అయ్యేంత వరకు పిండంతా దగ్గరకు అయిపోయి కలుపుకోండి. వాటర్ మాత్రం వేయక్కర్లేదు, ఉల్లిపాయలోని వాటరే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొన్ని పచ్చిమిర్చి చీలికలు వేస్తున్నాను. అండ్ కాస్త కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న కట్లెట్స్ లాగా చేసుకోవాలి. ఎంత కలిపినా సరే ఒక్కోసారి పిండి మరీ గట్టిగానే అనిపిస్తుంది. అప్పుడు ఒక అర స్పూన్ వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా పిండంతా బాగా కలిపి గట్టిగా ఉండాలి. కలుపుకున్న తర్వాత తర్వాత ఈ పిండిని చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకోండి, వీడియోలో చూపించిన విధంగా. ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని కట్లెట్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఎక్కువ పిండి అవసరం లేదు, కేవలం ఉల్లిపాయలతోనే. ఉల్లిపాయ బోండా కనుక మీరు ఎప్పుడైనా తిన్నట్లయితే ఆ టేస్ట్లో చాలా బాగుంటాయి. ఈ విధంగా చిన్న చిన్న కట్లెట్స్ లాగా చేసుకొని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ ఉల్లిపాయ కట్లెట్స్ని ఇప్పుడు ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాము. డీప్ ఫ్రై అవసరం లేదు, షాలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను షాలో ఫ్రై కోసం స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా చేసుకున్న ఈ కట్లెట్స్ని ప్యాన్లో ఈక్వల్గా సెట్ చేసుకోండి. స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే త్వరగా మాడిపోతాయి, లోపల సరిగ్గా ఉడకవు.
సో స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి పూర్తిగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా నచ్చుతాయండి. ఇలా ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేస్తున్నాను. చక్కగా ఇలా ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకోండి. ఆయిల్ ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. తర్వాత వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. వీటికి కాంబినేషన్గా మీరు టొమాటో సాస్ అయినా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేదా వట్టిగా ఇలా అయినా తినచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా భలే ఇష్టంగా తింటారండి. ఒక్కసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టివ్వటం కోసం కూడా చాలా బాగుంటాయి. స్కూల్ నుండి ఇంటికి వచ్చేసరికి పిల్లలు ఇలా వేడివేడిగా చేసి పెట్టారంటే భలే ఇష్టంగా కూడా తింటారు. డైలీ ఏం చెయ్యం కదండి, ఎప్పుడన్నా ఒకసారే కదా. అప్పుడప్పుడు డీప్ ఫ్రై ఐటమ్స్ కూడా తినచ్చు, ఏం పర్లేదు, తప్పకుండా ట్రై చేయండి. ఈ ఉల్లిపాయ కట్లెట్స్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.